నమస్తే అండి. నా పేరు Dr.sandhya. మనం ఈ వీడియోలో హోమియోపతి అనేది పిల్లలకి ఎలా హెల్ప్ అవుతుంది, అసలు పిల్లలకి ఏ ఏ వ్యాధులకు హోమియోపతి మెడిసిన్స్ ఉన్నాయి అనేది చూద్దాం. అండ్ అసలు మనకి పిల్లల నుంచి హోమియోపతి వైద్యం అనేది స్టార్ట్ చేస్తే అండి, వారికి ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అండ్ ప్రతి దాని పట్ల రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటూ ఉంటారు. సో మనకి హోమియోపతి పిల్లలకి చక్కగా వాడొచ్చండి. అండ్ ఏదైనా మనకి లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్స్ ఏది ఉండవండి. అంటే ఒక వ్యాధికి సంవత్సరాలు సంవత్సరాలు ట్రీట్మెంట్స్ అనేవి ఉండవు. మనకి ఒక 6 to 8 months అనేది మ్యాక్సిమం ట్రీట్మెంట్ పిల్లలకి ఇచ్చేది. అది అలాగే పిల్లలకి కూడా చాలా తక్కువ మోతాదులో మెడిసిన్స్ అనేవి ఉంటాయి. అండ్ వారి తత్వానికి తగ్గట్టుగా ఉంటాయి. అండ్ పిల్లలకి వాడేటప్పుడు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. అసలు మనకి హోమియోపతి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ పిల్లల్లో వాడేదానికి చాలా భయపడుతూ ఉంటారు. అది అలా కాకుండా పిల్లలకి హోమియోపతి మెడిసిన్స్ అడాప్ట్ చేస్తూ ఉంటే చాలా చాలా ఇమ్యూనిటీని పొందుతారు. అండ్ పిల్లలు కూడా ఏంటంటే మనకి ఎదిగే కొద్దీ ఈ ఇబ్బందులు అంటే మనకి సీజనల్గా వచ్చే వ్యాధుల పట్ల కానీ చాలా తక్కువ మనకి వాటి బారిన పడుతూ ఉంటారు. అండ్ సాధారణంగా పిల్లలకి మనకి మేజర్గా మనం చిన్నప్పటి నుంచి చూస్తే ఇప్పుడు పిల్లలకి ఎక్కువగా కోల్డ్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. And cold, cough, asthmatic tendency అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. మనం ఆస్తమా వచ్చినప్పుడు వాడుకోవడం, ఆపేయడం మెడిసిన్స్, మళ్ళీ సిక్ అవుతూ ఉంటారు ఏదైనా తిన్న వెంటనే. సో అలా కాకుండా మనకి అసలు ఆ కోల్డ్ క్యాచింగ్ పిల్లలు తరచూ ఆ జలుబు తత్వాన్ని డెవలప్ చేసుకునేదే హోమియోపతిలో మీకు తీసేస్తారనమాట. సో దాని పట్ల కోల్డ్ నుంచి రెసిస్టెన్స్ తీసుకొస్తారు. అండ్ ఎలర్జెటిక్ రైనైటిస్తో కూడా సఫర్ అవుతూ ఉంటారు, తుమ్ములు కానీ అటువంటి కండిషన్స్ నుంచి బయటికి రావచ్చు. అలాగే పిల్లలు కొంతమంది చాలా సన్నగా ఉంటారు, ఆకలి అనేది ఉండదు, ఒళ్ళు చేయరు. సో అటువంటి వాటికి మీరు హోమియోపతి మెడిసిన్ అనేది వాడుకోవచ్చు. ఎవరైనా పిల్లలు లావు అవ్వకుండా సన్నగా ఉంటూ ఉంటారు, ఎంత తిన్నా సరే, అటువంటి వారు వాడుకోవచ్చు. అండ్ పిల్లల్లో వచ్చే నులి పురుగుల కోసం హోమియో మెడిసిన్ వాడుకోవచ్చు. అండ్ పిల్లలు ఎత్తు బరువు కరెక్ట్గా ఉండట్లేదు లేదా హైట్ మనకి సాగట్లేదు అనుకునే వాళ్ళు వాడుకోవచ్చు. అండ్ థైరాయిడ్ మనకి ఇప్పుడు 10 సంవత్సరాలకే థైరాయిడ్స్ కానీ డయాబెటిక్ కానీ అలా సఫర్ అవుతున్న పిల్లలు కూడా హోమియోపతిని ఆప్ట్ చేస్తే మనకి ఒక మ్యాక్సిమం ట్రీట్మెంట్ టైం వచ్చేసి 8 to 9 మంత్స్లో కంప్లీట్గా క్యూర్ అయిపోతారు. సో ఇంకెటువంటి ఆల్టర్నేట్ మెడిసిన్ అనేది వాడుకుంటూ ఉండొచ్చు పిల్లలు. అండ్ చాలామంది ఆడపిల్లలు కూడా ఈ మెన్స్ట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి మనకి. మనకి పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం, లేదా మొదటిసారి వచ్చిన మళ్ళీ డిలేగా రావడం ఒకటి, నెల నెల విపరీతమైన నొప్పి ఉంటుంది, సిక్గా ఉంటారు, అటువంటి పిల్లలు వాడుకోవచ్చు. అండ్ పీసీఓడీస్ కూడా ఇప్పుడు ఎర్లీ ఏజ్ నుంచే చూస్తున్నాం, అటువంటి వాళ్ళు వాడుకోవచ్చు హోమియోపతి మెడిసిన్స్. అండ్ చాలామంది ఈ చదువుకుంటూ ఉంటారు, మనకి పిల్లలు ఎక్కువ చదివినా సరే హ్యాంగ్ అయిపోతూ ఉంటారు. సో అటువంటి కేసెస్లో మనం హోమియోపతి ఇవ్వచ్చు. అండ్ ఇంకా అన్ని అంటే పిల్లలకి ప్రతి చిన్నదానికి కూడా హోమియోపతి అనేది చక్కగా తీసుకోవచ్చు. అండ్ బేసిక్గా ఉండే మనకి రెగ్యులర్గా వచ్చే సీజనల్ ఇమ్యూనిటీస్ నుంచి ప్రివెంటివ్ మెడిసిన్స్ ఉంటాయి. అండ్ మనకి చాలా అమ్మవారు మెడిసిన్స్ కూడా ఉంటూ ఉంటాయి. ఆటలమ్మ, స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ ఇటువంటి అన్నిటికీ కూడా మెడిసిన్స్ ఉంటూ ఉంటాయి. లేదు మనం పర్టికులర్గా సీజనల్ వచ్చేటప్పటికి కొన్ని ప్రివెన్షన్ మెడిసిన్స్ ఉంటాయి, అవి తీసుకోవచ్చు. అండ్ ఖచ్చితంగా మీరు హోమియోపతి పిల్లలకి 100కి 100 సేఫ్గా ఇవ్వచ్చు. అండ్ ఎటువంటి అయినా మనకి పిల్లల్లో తగ్గిపోతాయి. అండ్ పిల్లలు మనకి తరచూ అనారోగ్యానికి గురవుతూ ఉంటారు, ఏదో ఒక సిక్నెస్ అది. అటువంటి పిల్లలకి ఏంటంటే ఇపికాక్ 200 అని ఇస్తే చాలా బెటర్గా ఉంటుంది. అండ్ ఎవరైనా ఆకలి సరిలేని పిల్లలకి సీనా 200 ఇవ్వండి. అలాగే సన్నగా మనం ఎంత తిన్నా లావు అవ్వట్లేదు పిల్లలు అనే వాళ్ళకి ఆల్ఫా ఆల్ఫా 200 ఇవ్వండి. అలాగే ఎత్తు పెరగాలంటే క్యాల్కేరియా ఫాస్ ఇవ్వండి 6Xలో. అండ్ మనకి ఇంకా అన్ని ప్రాబ్లమ్స్కి అన్ని మనకి chronic asthma, thyroids and every మనకి పిల్లలకి ఇవ్వచ్చు. పిల్లలకి ఏంటంటే మంచి పౌష్టికాహారం ఇస్తూ హోమియోపతి మెడిసిన్స్ వాడుకుంటే చాలా వరకు మనకి ఇమ్యూనిటీని పొంది మనకి పెద్ద పెద్ద రోగాలు అనేవి డెవలప్ అవ్వద్దు. మనకి హోమియో ఏం చేస్తుందంటే మీకు ఏదైనా వ్యాధి వస్తే దాన్ని అణిచివేయదు, కారణం నుంచి వెతికి మీకు సాల్వ్ చేస్తుంది. సో ఇంకొంచెం బిట్ టైం పట్టినా మీకు మళ్ళీ సమస్య అనేది తిరిగి రాదు. అండ్ చాలా వరకు పిల్లల్లో మనం ఆర్థరైటిస్ చూస్తున్నాం, ఆర్ఎఫ్ ఫ్యాక్టర్ ఉందంటున్నారు. అండ్ చాలా చాలా మనకి లూపస్ కేసెస్ ఉంటూ ఉంటాయి. సో అన్నిటికీ కూడా హోమియోపతిలో మంచి స్కోప్ ఉంటుందండి. అండ్ ఖచ్చితంగా మీ పిల్లలకి ఏదైనా ఇబ్బంది చిన్న చిన్నవి ఏదైనా అనిపించినా హోమియోపతి ట్రై చేయండి, మీరు చాలా బెనిఫిట్ పొందుతారు లాంగ్ టర్మ్లో. Thank.